వాగు నుండి ఈ పై ప్రాంతంలో దాదాపు చాలా గ్రామాలు ముంపుకు గురవుతున్నాయి. అధికారులు పట్టించుకుంటున్నారని చెప్పేసి ఇక్కడ దాదాపు ఒక 5-6 ఊర్ల నుండి ప్రజలు నష్టపోతా ఉన్నారు. తర్వాత ఈ యొక్క కేసీ కెనాల్ ఏదైతే ఉందో ఈ ఇన్ఫ్లో ఈ యొక్క వాటర్ ఎప్పుడైతే ఈ డోర్స్ తెరచకుండా ఉంటే ఎమ్మడే ఈ గ్రామాలు ముంపుకు గురయ్యే పరిస్థితి. ఈ డోర్స్ తెరచడం వల్ల మళ్ళీ ఈ గ్రామాలు సేఫ్ అయ్యే పరిస్థితి. కానీ ఈ గ్రామాలకు సంబంధించినటువంటి పట్టించుకునే అధికారి కూడా లేడని చెప్పేసి ఇక్కడ రైతులు గగ్గోలు పెడతా ఉన్నారు. ఇక్కడ మనకు ఒక రైతు ఉన్నాడు, అతన్ని మాట్లాడి ఏం జరుగుతుంది పెద్ద మనిషి? ఏం పేరు?
నా పేరు సుబ్రాయుడు.
ఏం జరుగుతుంది?
ఈ నీళ్లు అడకన గన్లు ఈటు కట్టకున్నందుకు దాని వలన పొలం వల్ల సుమారు ఒక 500-600 ఎకరాల పొలం నష్టపోతుంది. దీని నుంచి యా ఎమ్మెల్యే చెప్పినా ఎవరు చెప్పినా దీని అధికారులు ఎవరే అని పట్టించుకోవడం లేదు బొత్తిగా. మా తిప్పలేమో ఇదే అలసాట్లు అవుతున్నాం మేము, ప్రతి ఏట నష్టపోతున్నాం.
ఓకే. ఈ నష్టపరిహారం ఏమన్నా నష్టపోయినప్పుడు ప్రభుత్వం ఏమన్నా కట్టిస్తుందా?
ఏమి ఏం కట్టియడం లేదు.
నీ పేరేం పేరునా? తర్వాత నష్టపరిహారం కట్టించడం లేదు.
ఇప్పుడు కలెక్టర్ కాడికి కూడా వేసాం, వామె కూడా చెప్పేసిన కూడా వామె కూడా ఏమి చర్య పుచ్చుకోలే. ఈ లస్కర్లు కూడా మేమే వచ్చి ఎత్తుకుంటున్నాం గన్లు కూడా.
అంటే లస్కర్లు జీతం తీసుకుంటున్నారు కదంటే దీనిలోకేమి రారా?
ఎవరు రావడం లే. ఆ లస్కర్ వచ్చి ఎత్తినారు ఈడ, మేమే వచ్చి మేమే ఎత్తుకున్నాం.
ఈ ప్రాంతంలో లస్కర్లు ఎంతమంది ఉంటారు?
ఈ ప్రాంతం ఎంతమంది, ఒక 6 మంది ఉండరు, 5 మంది ఉండరు, మనకేం పూర్తిగా తెలియదు. బుర్వే రావడమే లేదు, వాళ్ళు ఎత్తడం లేదు.
లస్కర్లకు గింజలు కూడా పెడతారా మళ్ళీ ఉరిమంది వచ్చినప్పుడు?
లేదు లేదు లేదు, గింజలు గింజలు ఏం లేదు.
లేదా? ఓకే. ప్రధానంగా దీన్ని ఎత్తాలంటే లస్కర్లు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయాలి. ఇక్కడ లస్కర్లు కానీ ప్రభుత్వాధికారులు కానీ ఎవరు కూడా స్పందించడం లేదు. తర్వాత ఆ ఎత్తుకోవడానికి ఏదైతే దీనికి అంటే మనం ఒకసారి దీన్ని పరిశీలిస్తే దీన్ని తిప్పడానికి ఏదో ఉంటది కీ, అవి కూడా వీళ్ళ చేతికి రైతుల చేతికి ఇవ్వడం లేదు. అంటే వీళ్ళు ఉద్యోగాలు చేస్తున్నట్ట లేకుంటే ఉద్యోగ జీతాలు ఊకే తీసుకొని తింటున్నట్ల అని చెప్పేసి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూ బాధపడతారు. కాబట్టి ఇప్పటికైనా కూడా ప్రభుత్వం స్పందించి వీటిపైన లస్కర్లు ఎప్పటికప్పుడు పైనుండి ఎప్పుడైతే వాటర్ వచ్చిందో ఎమ్మడే దీన్ని కిందికి వదిలేసేటువంటి మార్గమా లేదు, దీనికి శాశ్వత పరిష్కారం చేయాలంటే అండర్ గ్రౌండ్ వాటర్ సెక్షన్ అంటే కేసీ కెనాల్కు లోపల ఆ సొరంగ మార్గం ద్వారా దీని యొక్క పరిష్కారం కనిపెడితేనే తప్ప శాశ్వత పరిష్కారం దొరకదని చెప్పేసి చెప్తా ఉన్నారు.